హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం చింతపండు పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను చింతపండుని కొంతసేపు వాటర్లో నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకున్న చింతపండుని పల్పు తీసుకోవడానికి నేను ఉడికించుకోవడానికి తీసుకున్న బౌల్లోనే పెట్టుకొని చిల్లులు గిన్నె పెట్టుకొని దాంట్లో పల్పు తీసుకుంటున్నానండి. నానబెట్టిన చింతపండు అంతా వేసి ఒకసారి మనం అందులో నానబెట్టిన గిన్నెలో కూడా కొంచెం వాటర్ వేసుకొని అది కూడా వైప్ చేసుకొని చింతపండు అంతా పులుసు యాడ్ చేసుకోవాలండి. అందులో ఆ వాటర్తో పాటు చింతపండుతో యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ గట్టిగా చింతపండు పలుపు తీసుకోవాలండి. ఇలా తీసుకోవడం వల్ల చిల్లులు గిన్నెల ఫ్రేమ్లో పలుపు బాగా సాఫ్ట్గా వస్తుందండి. ఎటువంటి పలుకులు రాకుండా చాలా సాఫ్ట్గా తీసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి ఇలా చేసుకోవడానికి. పల్పు అంతా తీసేసుకుంటున్నాను నేను కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ. ఇక్కడ చూడొచ్చు నేను ఎలా తీసుకున్నాను పల్పుని. పల్పు అంతా ఒకసారి బాగా కలుపుకుంటున్నానండి నేను చేత్తో. గట్టిగానే తీసుకోవాలండి పల్పుని, లూజ్ అవ్వకుండా. ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నానండి, చింతపండు పొంగకుండా మన మీద పడకుండా ఉంటుంది ఉడికినప్పుడు ఇలా యాడ్ చేసుకోవడం వల్ల. రుచికి సరిపడా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశానండి నేను. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి ఉడికించుకుంటున్నానండి. ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలండి దగ్గరికి అయిందాక. నెక్స్ట్ ఇందులోకి పల్పు ఉడుకుతుందన్నాక, దగ్గర పడిందన్నాక మిరపకాయలు వేసి ఉడికించుకుంటున్నానండి. నేను కారంగా ఉండే వేసుకున్నాను, ఒక ఏడెనిమిది వేసుకున్నానండి. మిరపకాయలు పలుపులో ఉడికిపోయే టేస్ట్ చాలా బాగుంటుందండి. చింతపండు పులుసు రెడీ అయిపోయిందండి. ఆయిల్ అంతా బయటకు వచ్చింది. నెక్స్ట్ నేను తాలింపు కోసం బాండీ పెట్టుకుంటున్నానండి. ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువే చేసుకుంటున్నానండి ఈరోజు, కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకున్నాను నేను. నెక్స్ట్ ఇందులోకి పల్లీలు యాడ్ చేశానండి, ఎండుమిరపకాయలు యాడ్ చేశాను. స్లో ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నానండి నేను తాలింపుని. ఇందులోకి తాలింపు గింజలు యాడ్ చేసుకుంటున్నానండి. పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నిటినీ స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. కరివేపాకు కొంచెం ఎక్కువే వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కరివేపాకు క్రిస్పీ అయినాక వేయించుకోవాలండి. ఇందులోకి ఒక టూ స్పూన్స్ ఇంగువ యాడ్ చేశానండి. నేను తీసుకున్న క్వాంటిటీకి క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు ఇంగువ. నేను ఈరోజు కేజీ చేస్తున్నానండి చింతపండు పులిహోర, అందుకని ఎక్కువ వేసుకున్నానండి. రూమ్ టెంపరేచర్కి వస్తే పులిహోర కలుపుకోవడానికి రైస్ చాలా బాగుంటుందండి, వేడివేడిగా కలపలేం కదా. ఇందులోకి తాలింపు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి చింతపండు పులుసు యాడ్ చేస్తున్నానండి. మిరపకాయలు అన్నీ వేసుకోవచ్చు మనం వేసుకున్నవన్నీ. పల్పు అంతా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. అన్నాన్ని బాగా కలుపుకోవాలి. రూమ్ టెంపరేచర్ వస్తే చేత్తోనే కలుపుకోవచ్చు అండి, లేకపోతే గంటతో కలుపుకోవాలి కొంచెం వేడిగా ఉంటే. అన్నం రూమ్ టెంపరేచర్కి వచ్చినాకే కలుపుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు అన్నం కలిపితే మనం అన్నం మెత్తగా అయిపోయి విరిగిపోయినట్టు అవుతుందండి. అదే రూమ్ టెంపరేచర్కి వచ్చిన అన్నం కలుపుకుంటే పొడి పొడిలాడుతూ బాగుంటుందండి పులిహోర. నేను చేత్తో కలుపుకుంటున్నానండి, అన్నాన్ని అంత బాగా కలుపుకుంటున్నాను. ఆంధ్ర స్పెషల్ చింతపండు పులిహోర రెడీ అండి. ఫెస్టివల్స్కి ప్రసాదంగా నైవేద్యంగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. Please follow AMOGHAM BY APARNA. Like, share, subscribe. Thank you for watching us అండి.